Odividu వద్దకు అయితే శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారు అయితే కనుక ఓదివీడుకి అయితే వచ్చారు. ఈ odiveedu గ్రామం వచ్చేసి Rayachoty నుంచి సుమారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. Odiveedu వద్దకు అయితే పోతున్నాము. ఈ ఊర్లో అయితే కనుక ఈరోజు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వేడుక జరగబోతుంది. శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వాముల వారు అయితే కనుక ఈ ప్రదేశానికి అయితే వస్తున్నారు. ఇక్కడ అతి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఓపెనింగ్ చేసి పూజలు చేశారు స్వామివారు. నమస్కారం. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. Rayachoti దగ్గర ఉన్న గ్రామం odiveedu. ఈరోజు ఈ ప్రదేశంలో అయితే కనుక ఆధ్యాత్మిక వేడుక అయితే అయింది. శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి వారు అయితే కనుక ఈ ప్రదేశానికి అయితే వచ్చి ఉన్నారు వచ్చాడు. ఈ వీడియోలో Rayachoti సమీపంలోని odiveedu పుణ్యక్షేత్రానికి అయితే విచ్చేసిన పరమ పూజ్యులు శ్రీ అంబాత్రయ క్షేత్ర స్థాపకులు శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వాముల వారి ఆధ్యాత్మిక పర్యటన విశేషాలను మీరు చూడవచ్చు. స్వామివారికి భక్తులు పలికిన ఘన స్వాగతము, నూతన ఆంజనేయ స్వామి విగ్రహావిష్కరణ మరియు భక్తులకు ఆయన అందిస్తున్న దివ్య సందేశము ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఓదివీడులో శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వాముల వారైతే ఆధ్యాత్మిక పర్యటన పూర్తి విశేషాలు మనం ఈ వీడియోలో చూడవచ్చు. ఈరోజు నేను స్పిరిచువల్ ట్రావెల్ బ్లాగ్లో భాగంగా నేను ఒక యాత్రికుడిగా ఈ ప్రదేశానికి అయితే వచ్చినాను. ఓదివీడులో ఈ దేవాలయాన్ని దేవాలయాన్ని అయితే నేను సందర్శించాను. అలాగే ఓదివీడులో జరిగిన స్వామివారి యొక్క ఈవెంట్లో కూడా నేను సందర్శించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి భక్తులు అయితే ఘన స్వాగతం పలుకుతున్నారు. లోపల అయితే ఇక్కడ మీటింగ్ అయితే జరుగుతుంది. అక్కడ ప్రదేశానికి అయితే మనం పోదాం రండి. స్వామివారి రాకనైతే కనుక ఇక్కడ మైక్లో అయితే అనౌన్స్ చేస్తున్నారు, విన్నామండి. కొన్ని అనివార్య కారణాల వలన మాటలు అయితే అన్నీ సైలెంట్ అయిపోయినాయి. దయచేసి ఎవరు ఏమనుకోవద్దండి.
స్వామివారి మంచి మాటలు ఒక పది సెకండ్లు అయితే ఇక్కడ ఉండాలి, విన్నామండి.
బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఏదైనా సరే చేసే ప్రతి పని లోపల న్యోన్యత, నిబద్ధత, మంచి నడవడిక, నేర్పరితనం ఉండడమే మన యొక్క లక్షణం. అది మనం.
హిందూ మహాసమ్మేళన కార్యక్రమం Odividu. Odividu గ్రామం లోపల పోయే దారి ఇది. మొదట్లోనే మనకు అర్చికాడ అయితే శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క నూతన విగ్రహాన్ని అయితే మనం చూడవచ్చు. ఈ Odividu గ్రామాన్ని మనం ఎలా చేరుకోవాలంటే Rayachoti నుంచి కుమ్మరపల్లికి వస్తాను. కుమ్మరపల్లి తర్వాత ఈ యొక్క దేవాలయం మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈ సైడ్లో నుంచి మనం లోపల పోవాలా. ఇక్కడ సద్దికోలంక అని ఉంది. సద్దికోలంక తర్వాత వస్తుందట ఈ దేవాలయము. ఈ దేవాలయం కానించి ఇట్లా మనం చక్కగా వస్తేనా ఇది రాయంపేట రూట్ అనమాట. ఇదంతా ఇదానే అనమాట. ఇదానే చక్కగా వచ్చేస్తే మనము Odividu వద్దకు అయితే మనం చేరుకోవచ్చు. బస్సులో అయితే మనము ఎట్లా చేరుకోవాలంటే రాయంపేటకు బస్సు ఎక్కితే కన్నా ఈ Odividu అనే గ్రామంలో అడిగితే కన్నా అక్కడ దించేస్తారనమాట Odividu దగ్గర. ఇప్పుడు మీకు ఈ యొక్క ఈ ప్రదేశం నుంచి ఇట్లే చక్కగా పోయేసి ఓదివీడులో ఉన్న ఒక దేవాలయాన్ని కూడా మనం చూద్దాం రండి. అట్లాగే.
ప్రస్తుతానికి మీకు ఒక అద్భుతమైన విషయము ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, ఈ యొక్క odiveedu గ్రామము అన్నమయ్య జిల్లా Rayachoty కి దగ్గరలోనే ఉంది. కానీ ఈ odiveedu గ్రామం వీరబల్లి మండలంలో అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా బోర్డులో, ఇక్కడ స్వాగతం సుస్వాగతం వైఎస్ఆర్ కడప జిల్లా, welcome to Y S R Kadapa district అని ఉంది కదా. ఎందుకంటే ఇది ఈ ఊరు వచ్చేసి కడప జిల్లాలోకి అయితే పోయిందనమాట. అంటే మనము Rayachoti అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య జిల్లా నుంచి జస్ట్ ఒక ఐదు నిమిషాలు ప్రయాణం చేస్తే కడప జిల్లాకు అయితే వచ్చేయచ్చు. లో శివాలయము, ఆంజనేయ స్వామి మరియు రామాలయం కూడా ఉందన్నమాట. లోపల వేసి ఒకసారి చూద్దాం రండి. Explore Odividu temple. ఇప్పుడు మనము ఓదివీడులో ఉన్నటువంటి దేవాలయాన్ని అయితే లోపల వేసి చూద్దాం రండి. ఈ ఓది odiveedu వద్దకు అయితే కన్నా మనము అనేక బస్సులు అయితే రావచ్చు. ఎక్కువ రాజంపేట బస్సులు అయితే ఎక్కువ పోతూ ఉంటాయి. రాజంపేట బస్సు ది ఎక్కితే ఇక్కడ odiveedu అనే గ్రామంలో అయితే కన్నా మనం ఇక్కడ దించుతారనమాట. ఇది లోపల గ్రామంలో అయితే కన్నా ఈ యొక్క దేవాలయం అయితే ఉంది. కేవలం ఒక యాత్రగా వచ్చి ఒక గొప్ప ఆధ్యాత్మిక ఈవెంట్లు అయితే పాల్గొనడం జరిగింది.